హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి నెక్ పైకున్నప్పుడు ఏ మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలో చూపిస్తాను. మీరు ఎప్పుడైనా సరే మూడే మూడు మెథడ్లు ఫాలో అవ్వండి. నెక్ పైకి ఉంటే ఎలాగా, నెక్ మీడియం ఉంటే ఎలాగా, డీప్ నెక్ ఉంటే ఎలాగా, ఆ మూడు ఫాలో అయ్యారంటే మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. మనకి ఇష్ట ఇష్టాలు అనేవి మారుతూ ఉంటాయి కదా ఒక్కొక్క కస్టమర్ని బట్టి. కొంతమంది నెక్ డీప్ కావాలంటారు, కొంతమంది పైకి కావాలంటారు కదా. అలాంటప్పుడు వాళ్ళ ఇష్టాన్ని బట్టి బ్లౌజులు కుట్టాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి మీడియం నెక్ అండి. ఇది నేను కుట్టిన బ్లౌజే. ఈ blouse cutting కూడా మన ఛానల్లో ఉంది, స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది. సో బాగా కుదిరితేనే కదా బ్లౌజులు, మన బ్లౌజ్ మనకే వస్తుంది. సో ఈ బ్లౌజ్ అయితే మనకు వచ్చింది. ఇది వచ్చేసి మీడియం నెక్ అనమాట. హై నెక్ అంటే ఆరు ఇంచులు అలా ఉంటుంది. ఇది వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు మీడియం నెక్. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మనకి. ఇక్కడ పైపింగ్ వేయమన్నారు. మనకి gold shade, light gold shade వచ్చిన పైపింగ్ అయితే వేయమన్నారు. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకున్నానండి. మన మెథడ్ ప్రకారం ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే, ఏ మెథడ్ అయినా సరే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాము. లేదు మేము బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకోమ చేసుకుంటామన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. కానీ ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది కాబట్టి నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫోర్ ఫోల్డింగ్ చేసినప్పుడు ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ అవ్వాలి కదా. ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు మధ్యలో ఉండొచ్చు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని మన దగ్గర బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను అంతే, ఇంకెక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ అనేది ఈ బార్డర్ కోసం మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి పైన షోల్డర్ ఖర్చులు అన్నీ కలుపుకుని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. హైట్కి మార్కింగ్ వేసుకోండి, దానిపైన ఖర్చు కోసం ఒక పావించి తీసుకోండి, సరిపోతుంది. అయితే చంక డౌన్, చంక డౌన్ ఏ సైజ్ అయినా సరే ఎలాంటి మెథడ్ అయినా సరే ఒకటే మెథడ్ అండి. ఆర్మ్ లూజ్ని బట్టి మనకి హ్యాండ్ డౌన్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్ డౌన్ అనేది ఇక్కడికి వచ్చింది మనకి. అది సైడ్ జాయింట్ అనేది ఫస్ట్ కుట్టు ఇక్కడికి ఉంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. సో నాకు వచ్చేసి ఏడున్నర దాకా వచ్చిందండి దగ్గర దగ్గర. గట్టిగా సాగదీస్తే ఏడున్నర, లేదంటే ఏడు పాయింట్ నాలుగు అలా వచ్చిందనమాట. ఏదైనా పర్లేదు, ఒక గీత వల్ల మనకి ఏమైపోదు. సో మీరు ఏడున్నర తీసుకున్నా పర్లేదు, ఏడు పాయింట్ అది సెవెన్ పాయింట్ ఫోర్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఏదైనా సరే మనం ఏడో నెంబర్ వస్తే మూడు ఇంచులే తీసుకుంటామండి, మూడు ఇంచులు తీసుకోండి. అయితే డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, కానీ ఇది డీప్ నెక్ కాదు కాబట్టి మీరు ఆ మెథడ్ ఫాలో అవ్వకూడదు. మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు వచ్చింది. ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా మనం ఏం చేయాలంటే సెవెన్ పాయింట్ ఫోర్కి మార్కింగ్ వేస్తున్నాను నేనైతే. సెవెన్ పాయింట్ ఫోర్కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ కొద్దిగా క్లాత్ అనేది యాడ్ చేయాల్సి వస్తుంది, కుట్టేటప్పుడు చేస్తాను, ఇప్పుడు చేయను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. ఇక్కడ చూడండి, హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడ ముడతలు రాకుండా ఉండటానికి నేను చెప్పిన స్టైల్లో కట్ చేయండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేస్తే మనకు ఒక బాక్స్ లాగా డౌన్ అనేది రెడీ అవుతుంది. స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్కడికైతే సగానికి ఫోల్డ్ చేసామో స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం కరువు తీయాలి, ఓకేనా. బ్యాక్ పార్ట్ కరువు తీయడానికి నేనేం చేయాలో చెప్తాను. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. ఇక్కడ ఇలా కరువు తీయాలంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కార్నర్ దగ్గర చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్కి ఏడు ఇంచులు వచ్చింది కాబట్టి ఎనిమిది ఇంచుల నుంచి ఎంత వచ్చినా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది చిన్న సైజు కదా, ఏడు ఇంచుల మీద ఉంది కదా arm loose, one and half ఇంచుకి క్రాస్గా లైన్ వేసుకోవాలి. అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కరువు అనేది ఈజీగా తీసేయచ్చు, కానీ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి బాగా పర్ఫెక్ట్గా రావాలంటే కరువు స్కేల్ వాడుకుంటే సరిపోతుంది. సో కరువు స్కేల్ తోటి ఏం చేస్తారంటే పైన వన్ ఇంచు దగ్గర నుంచి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇలాగ కరువు తీసేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. అంతే, చాలా ఈజీగా వస్తుందండి. ఎక్కడ కూడా ఒక ముడత రాదు. చూసారు ఎంత బాగా షేప్ వచ్చేసిందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం మనకి చంక దగ్గర నుంచి మన వైపుకు వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని, షోల్డర్ కోసం వన్ ఇంచ్ ఇచ్చాం కదా, బ్యాక్ పార్ట్ కోసం ఫ్రంట్ పార్ట్ కోసం మన వైపుకు వన్ ఇంచ్కి మార్కింగ్ వేయాలి. హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులు వచ్చింది. మూడులో సగం ఏడున్నర, ఏడున్నరకు ఒక మార్కింగ్ వేసుకుంటే మనకు లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. సో మనం కరెక్ట్గా వేసుకోవాలండి. కరెక్ట్గా వేసుకోకపోతే మనకి ఇలాగే ప్రాబ్లమ్స్ వస్తాయి. నాకు మూడు మీద రెండు గీతలు వచ్చేసింది. నేను మూడు ఇంచులే వేయాలన్నమాట. మూడు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను, కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేయండి. మనకి ఫుల్ అనేది మూడు వచ్చింది కదా, మూడులో సగం వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకుని ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి దీనికి టచ్ చేస్తూ కరువు తీసేయండి. ఇలాగ టచ్ చేస్తూ కరువు తీయండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మన వైపుకి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా చంక దగ్గర, దానికి టచ్ అయిపోవాలన్నమాట. వన్ ఇంచ్కి టచ్ అవ్వాలి, లాస్ట్కి వెళ్ళిపోకూడదు, ఆర్మ్ లూజ్ దగ్గరికి వెళ్ళిపోకూడదు. వన్కి టచ్ అయితేనే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. సో అర్థమైంది కదండి. మీకు అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చూడండి, కానీ వదిలేయకండి. వదిలేస్తే మీరు కూడా ఫిట్టింగ్ వదిలేసినట్టే. అస్సలు ఆ విసుగు అనేది రాకూడదు అనమాట. నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను, ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ట్రై చేశారు ఈ హ్యాండ్ కటింగ్ అనేది, ఎంతోమంది ట్రై చేసిన తర్వాతనే నేను మళ్ళీ మళ్ళీ కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనమాట. మీరు ఖచ్చితంగా వెనక్కి వెళ్ళి మరీ చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్లోగా పెట్టుకుని చూడండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకుందాం. ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నీట్గా తీసేసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా నీట్గా తీసుకుంటే సరిపోతుంది. సో మనకి ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక మార్కింగ్ వేసుకున్నాం ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో దీని పక్కన పెట్టేద్దాం. సో దీని పని అయితే అయిపోయింది. చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కట్ చేయకూడదు, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత మనకి కట్ చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఒక నేనైతే ఒక వన్ ఇంచ్ వరకు ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఒక పావు ఇంచ్ అనేది మన పట్టి అతకడానికి వెళ్ళిపోతుంది, మిగతాది కొద్దిగా హైట్కి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాడిన బ్లౌజ్ ఇచ్చారు కదా, కొంచెం హైటే పెంచుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, ఇలాగా చంక కింద నుంచి అని చెప్తాను కదా, ఇది మీడియం నెక్ కాబట్టి నెక్ కింద నుంచి చూసుకోవాలి. అదే ఐదు ఇంచులు ఆరు ఇంచులు ఉంటుంది కదా, బోట్ నెక్ కాదు. బోట్ నెక్ ఎప్పుడు ఐదు ఇంచులు ఉండదు, మూడున్నర నాలుగు ఇంచులు ఉంటుంది. ఐదు ఐదున్నర ఆరు ఇంచులు ఉన్న వాళ్ళకి చంక కింద నుంచి చూసుకోవాలి. ఇది మాత్రం నెక్ కింద నుంచి చూసుకోండి. ఆ నెక్ అనేది చంక కింద వచ్చినా పర్లేదు, రాకపోయినా పర్లేదు. నెక్ కింద నుంచి ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఈ లాస్ట్ కుట్టు వరకు చూసుకోండి. నాకైతే పదిహేడున్నర వరకు వచ్చింది, సెవెంటీన్ పాయింట్ ఫైవ్ వరకు, అంటే eight point seven. Eight point సెవెన్కి ఒక మార్కింగ్ వేసేసుకుందాం. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగ టూ ఇంచెస్ మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హైట్, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టుకుని ఎటైతే స్ట్రైట్గా వస్తుందో అటు చూసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా పట్టుకుని చూసుకుంటే మనకి హైట్ కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలా కూడా ఒక ఎగస్ట్రా పావు ఇంచ్ అనేది స్ట్రైట్గా తీసేసుకుని ఇలా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత నెక్ డీప్, నెక్ డీప్ కోసం నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మన కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని నెక్ అనేది దింపుకోవాలన్నమాట. అప్పుడే మీకు అంత మరీ హైట్ నెక్ అనేది పైకి వెళ్ళిపోయినట్టు ఉండదు. మనం దీ మనం హైట్ పెంచినప్పుడు కొద్దిగా నెక్ దింపుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఖర్చు కోసం ఒక పావు ఇంచు. సో ఇది కూడా అయిపోయిందండి. అయితే మనకి ఎంత వచ్చింది, ఎయిట్ పాయింట్ సెవెన్ కదా. దీన్ని కూడా పైన మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేద్దాం. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుందాం. సో అక్కడ కూడా టూ ఇంచెస్ వరకు ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం షోల్డరు, చంక డౌన్ అవన్నీ మార్కింగ్ వేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మరి డీప్ నెక్ బ్లౌజ్ కాదండి. అంటే మనకి ఎంత వచ్చింది, సెవెంటీన్ పాయింట్ ఫైవ్ దాకా వచ్చింది కదా. అంటే మనకి ఇది వచ్చేసి దగ్గర దగ్గర థర్టీ సిక్స్ సైజు బ్లౌజ్ అనమాట. ఓకేనా, థర్టీ సిక్స్కి థర్టీ ఫైవ్కి మధ్యలో ఉంది. సెవెంటీన్ పాయింట్ ఫైవ్ అంటే మనకి ఎనిమిది ఇంచులు నెక్, పాతుకు ఎనిమిది వరకు నెక్ వచ్చింది. థర్టీ ఫైవ్ సైజ్ అండి, థర్టీ సిక్స్ కాదు, థర్టీ ఫైవ్ సైజు. మనం ఏం చేయాలంటే రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలన్నమాట. యాక్చువల్గా రెండు పావు తీసుకోవాలి, రెండు పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ నెక్ డీప్గా లేదు కదా అందుకని చెప్పేసి. తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకుని షోల్డర్స్ కావాల్సిన ఖర్చు ఇక్కడ చూడండి, పైపింగ్ వదిలేసి మార్కింగ్ వేస్తున్నాను. నేను పైపింగ్ వేయాలండి, కుట్టిన తర్వాత ఎలాగో పైపింగ్ వస్తుంది కదా, మళ్ళీ షోల్డర్ అనేది పెరిగిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను పైపింగ్ తీసేసి మార్కింగ్ వేస్తే ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. అదే ఫైవ్ పాయింట్ సెవెన్ కింద పెట్టుకున్నాను, ఎందుకంటే స్ట్రైట్గా లైన్ రావాలి కదా. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాను. ఓకేనా, ఐదున్నర తీసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా నేను స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ మరీ neck thirty six thirty five size blouse అయినా కూడా నేను మనం అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. నెక్ మరి డీప్గా లేదు కదా, మళ్ళీ పట్టేసినట్టు ఉంటుంది అనమాట వెనకాల. అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే వాళ్ళకి నెక్ ఎక్కువ లేదు కాబట్టి కావాల్సినంత అక్కడ క్లాత్ అనేది ఉంటుంది, పట్టేసినట్టు ఉండదు. అదొక మంచి టిప్ అండి. కరువు స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కరువు అనేది తీసేసుకోండి. ఇలా తీసేసుకుని షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మీరు ఎంత పట్టుకుంటారో అంతే తీసేసుకోండి, మళ్ళీ ఎక్కువ పట్టుకుని తక్కువ తీయకండి. ఇప్పుడు గీత కింద నుంచి కొలవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలాగ స్లోగా వెళ్తే మనకి ఎంత రావాలంటే ఏడున్నర లేకపోతే ఏడు మీద నాలుగు గీతలు. నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. మీకు అంతగా డౌట్ ఉంటే దగ్గర నుంచి మరీ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తానే.
షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలాగా స్లోగా వెళ్ళాలన్నమాట. ఇలాగ వెళ్తే సెవెన్ పాయింట్ ఫోర్ అలా వచ్చింది చూడండి. సెవెన్ పాయింట్ ఫోర్ వచ్చేసింది కదా, కరెక్ట్గా కరెక్ట్గా సెవెన్ పాయింట్ ఫోర్ వచ్చింది చూడండి. మళ్ళీ చూపిస్తాను. స్లోగా వెళ్ళండి, గీత కింద నుంచి వెళ్ళండి, పైనుంచి వెళ్తే మళ్ళీ మార్పులు వచ్చేస్తాయి. సెవెన్ పాయింట్ ఫోర్ అనేది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. నాకు సెవెన్ పాయింట్ ఫోరే వచ్చింది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అలా రావాలండి. అలా వచ్చిందంటే మనకి ఎవరైనా సరే ఎదురు చెప్పినా కూడా బాగాలేదని బ్లౌజ్ అనేది మనమే తిరుగు తిరిగి దెబ్బలాడొచ్చు అనమాట. మీరు ఇచ్చిన బ్లౌజ్ అలాగే ఉంది, అలాగే వస్తుందని అంత కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి కింద పాతొక మూడు, అంటే మరీ మూడు ఇంచులు కాదు, ఒక గీత తక్కువ మూడు ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేస్తున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలాగా రౌండ్ తీసేసుకుంటే మనకి సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా కటింగ్ చేసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది. ఓకేనా, ఫైవ్ పాయింట్ సెవెన్. కింద వచ్చేసి డౌన్ వచ్చేసి ఐదున్నర. సో ఇది వచ్చేసి thirty five size blouse, thirty six కాదు, thirty five size blouse. So ఇప్పుడైతే నెక్ నేను రౌండ్ ఒకసారి చెక్ చేస్తాను ఎంత వచ్చింది ఏంటని. షోల్డర్ని కరెక్ట్గా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని మనం పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చూసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. ఇంకో ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా గీత పక్క నుంచి చూడండి, పైనుంచి కాదు, గీత పక్క నుంచి చూస్తే నాకు కరెక్ట్గా అయితే వచ్చేసింది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇదిగో చూడండి, కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. గీత పక్క నుంచి చూసాం కదా, ఖర్చులు అన్నీ పోగా కరెక్ట్గా వచ్చేస్తుంది. నడుములు చెక్ చేసేద్దాం. నడుములు చెక్ చేసుకునేటప్పుడు ఎలా చూడాలి, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర చూడాలని చెప్పాను కదా. సో అలాగే చూద్దాము. ఉల్టా వేసి చూడకండి, సీదా వైపే చూడండి. ఉల్టా వేయడం వల్ల ఇరవై తొమ్మిది వచ్చింది మనకి, అంటే కొద్దిగా ఏడున్నర కన్నా కొంచెం తక్కువ. దానికి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర కన్నా కొంచెం తక్కువ, అంతే వచ్చింది, ఇరవై తొమ్మిదే వచ్చింది. అంటే ఒక రెండు గీతలు తక్కువ ఎనిమిదిన్నర అనుకోండి. ఓకేనా, రెండు గీతలు తక్కువ ఎనిమిదిన్నర. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేద్దాం. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి, ఒక పాతొక నాలుగు నా పాతొక నాలుగు తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అలా రావాలండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్ డీప్గా ఉన్నప్పుడు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కలపాలి. మామూలు నెక్ ఉన్నప్పుడు నెక్ కింద నుంచి కొలవాలి. మళ్ళీ నెక్ మారుతుందన్నమాట, నెక్ విడత అనేది కొద్దిగా మారుతుంది. డీప్ పెరిగే కొద్దీ నెక్ విడత అనేది తగ్గుతుందండి, ఎందుకంటే దిగుతుంది కదా కిందకి నెక్ అనేది బాగా ఓపెన్ అయిపోతుంది అనమాట. అలా ఓపెన్ అయినప్పుడు భుజాలు జారిపోతాయి కాబట్టి కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుంటా ఉండాలి. అది ఎలా మార్పులు చేయాలి అంటే మీరు మన ఛానల్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే నా దగ్గరికి వచ్చే ప్రతి బ్లౌజ్ మీతో షేర్ చేస్తాను కాబట్టి మీరు మీరు ఒక నోట్బుక్లో నెక్ డీప్ ఇంత ఉంది, సో ఇంత తీసుకోవాలి, షోల్డరు చంక డౌన్ ఇంత తీసుకోవాలి ఈ సైజు వాళ్ళకి, అలా ఒక నోట్ మెయింటైన్ చేశారనుకోండి ప్రపంచంలో అన్ని సైజులు బ్లౌజులు అనేవి వస్తూనే ఉంటాయి, అవన్నీ కూడా నోట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఓపెనింగ్స్ అన్నీ కూడా నా వైపుకున్నాయి, ఫోల్డింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. ఆ ఓపెనింగ్ ఎక్కడుందంటే మన హ్యాండ్స్ కట్ చేసాం కదా, హ్యాండ్ దగ్గర మనకి బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది రావాలన్నమాట. ఓకేనా? ఇలా క్రాస్గా పెట్టేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి నా వైపు పెట్టేసుకుని, అది ఓపెనింగ్స్ నా వైపు పెట్టేసుకుని ఫోల్డింగ్స్ అనేది ఆపోజిట్లో పెడుతున్నాను. ఎప్పుడైనా సరే క్రాస్ కైనా స్ట్రైట్ అయినా ఏదైనా సరే ఇదే మెథడ్. హ్యాండ్స్ అక్కడ కట్ అయినమాట. సో ఇలా క్రాస్గా పెట్టాలి. క్రాస్గా పెట్టినప్పుడు బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట, చంక అనేది అవతల వైపుకు ఉండాలి. మీరు అబ్జర్వ్ చేశారా నేను ఏం చేస్తున్నానో? సో అలా చేయండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కర్వ్ దగ్గర కూడా నీట్గా ఇలా హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వీపు పార్ట్లో కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. కింద కూడా హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు వీలర్ సహాయంతో ఈ మూడు చోట్ల మనం ఎలాగైతే మార్కింగ్ పెట్టుకున్నామో అలాగే వీలర్ సహాయంతో ఇలాగ మళ్ళాగా ప్రెస్ చేసామంటే మార్కింగ్ అనేది కింద పడుతుందండి. మనకి ఇంకా ఈజీ అయిపోతుంది, రౌండ్ తిప్పడం ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకుంటాను. ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి మనం ఆల్రెడీ చెక్ చేసుకున్నాం కదా, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకి ఇంకా పని లేదండి. బ్యాక్ పార్ట్ తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఏడు మీద నాలుగు గీతలు వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలాగ సాగుతుంది చూసారా, క్రాస్ కటింగ్ అనమాట. సో మనకి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్తో పని లేదు, పక్కన పెట్టేద్దాము. వీలర్ మార్కింగ్ నాకైతే కనిపిస్తుంది, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ నాకు కనిపిస్తుంది. దాని ప్రకారం ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర మనం ఫస్ట్లో బ్యాక్ పార్ట్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇవ్వాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఇచ్చి ఇలా నీట్గా కరువు తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు, షేప్ అనేది బాగా వస్తుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి అనమాట, అంటే ఖర్చు వదిలేసినట్టు, కుట్టు దగ్గర నుంచి మొదలు పెట్టామంటే ఖర్చు వదిలేసినట్టు అనమాట. వదిలేసే చెక్ చేసుకోవాలి. నా మెథడ్ ప్రకారం మీరు కట్ చేసి చూడండి, రాకపోతే అడగండి. అప్పుడు పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చుతో కలిపి చూసుకోవాలన్నమాట. కింద ఖర్చుతో కలిపి నాకు ఎంత వచ్చిందంటే ట్వెల్వ్ పాయింట్ త్రీ వచ్చింది, twelve point four twelve point four వచ్చింది. కింద నుంచి ట్వెల్వ్ పాయింట్ ఫోర్కి మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసుకుంటున్నాను. ఎల్ స్కేల్ ఉండాలండి, ఎల్ స్కేల్ లేకపోతే మనకి వంకరగా వస్తుంది. ఎక్కడైతే వీపు పార్ట్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా స్ట్రేట్గా లైన్, అక్కడ టచ్ చేసామనుకోండి ఎల్ స్కేల్ని, మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట, ఎక్కువ తక్కువ రాదు. ఇలా చేయటం వల్ల నాకు ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి జారిపోయినట్టు అలా వచ్చి రావటం లేదన్నమాట. స్టార్టింగ్లో వచ్చేది ఎల్ స్కేల్ వాడడం వల్ల నాకు బాగా ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అండి. ఫ్రంట్ పార్ట్ నెక్ ఒక సిస్టర్ అడిగారు అనమాట, జూమ్ చేసి చూపించండి అక్క అని. చూసి చూడండి, ఇప్పుడు జూమ్లోనే ఉంది కదా. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని నీట్గా పైన షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, ఓకేనా. ఎక్కడైతే నెక్ డీప్ ఉందో అక్కడ అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా. కింద అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, అది ఎంతవరకు వచ్చింది చూడండి, ఆరు ఇంచులు వచ్చింది. అయితే కుట్టిన తర్వాత కూడా మనకు ఆరు ఇంచులే రావాలి కదా. అలా రావాలంటే ఆ షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ లైన్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకుని ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. అయితే చాలామంది రౌండ్ రావట్లేదు అక్క, కుట్టిన తర్వాత వీ షేప్ వస్తుంది అంటున్నారు కదా. కొద్దిగా క్రాస్ తీసుకోవాలండి. ఒక పావు ఇంచ్ అనేది క్రాస్ తీసుకుని రౌండ్ తీసుకున్నాం అనుకోండి, మీ నీట్గా రౌండ్ వస్తుందన్నమాట. ఎక్కడ కూడా వీ షేప్ రాదు. చూడండి, జస్ట్ లైట్గా తీసుకోవాలి, మరి ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ తీసుకున్నా కూడా డేంజరే. సో ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇలా నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండో పావుకు ఒక మార్కింగ్ వేయండి. వన్ వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట. వన్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువే ఉంది వీళ్ళకి, ఇంకానే వన్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువే మార్కింగ్ వేయాలి. ఇక్కడ హైట్కి ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హైట్ కూడా హైట్ కూడా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిగతాది ఎంత వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి రెండు పావు తీసుకోండి. అది ఉక్సు పట్టి కాజా పట్టి పొడుగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేయండి. ఇంకా సైడ్ జాయింట్ వైపుకి నేను ఏం టచ్ చేయట్లేదండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాత అప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటాను. అలా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మనకి సైడ్ జాయింట్లు అనేవి ఎక్కువ తక్కువ రాదు. మీరు ఫోర్త్ డాట్ వేసుకోవాలంటే మాత్రం మీరు అలాగ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోకూడదు, ఎందుకంటే మళ్ళీ ఫోర్త్ డాట్ రాదు, సమానంగా వచ్చేస్తుంది. అలా పెట్టుకోకుండా ఆది బ్లౌజ్ నుంచి అప్పుడు సైడ్ జాయింట్ వైపుకున్న షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే ఇక్కడ ఫోర్త్ డాట్ ఏం లేదు కాబట్టి నేను మీకు చూపించట్లేదు, ఉంటే చూపిస్తాను. అసలు ఫోర్త్ డాట్ ఎందుకు అనుకుంటారా, షేప్ అనేది ఇంకా బాగా రావడానికి చాలామంది ఇష్టపడతారు, కానీ కొంతమంది ఏమి ఇష్టపడరు. మీకు ఆది బ్లౌజ్లో ఫోర్త్ డాట్ ఉంటే మీరు వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా అంతే, చిన్న చిన్న టక్స్ పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి.
తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి కనీసం రెండున్నర ఉండాలండి, అప్పుడే బాగుంటుంది షేప్ అని, లేకపోతే బాగోదు. ఇక్కడ చూడండి, పైన ఒక పావు ఇంచు వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది, ఇంకా ఎక్కువే ఉంది. రెండున్నర వచ్చేటట్టు చూసుకుంటున్నాను, కొద్దిగా ఎక్కువ ఉంది. ఖర్చుకు వదిలేసుకుని మార్కింగ్ మిగతాది కట్ చేసేస్తున్నాను. ఖర్చుకి ఎంత కావాలో అంత వదిలేసుకుని నేను మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను ఇలాగా. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర రావాలన్నమాట. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కూర ఉంది కదా, ఒకటిన్నర ఇంచు వరకు కట్ చేసేస్తున్నానండి కూరని ఇలాగా. తర్వాత వచ్చేసి దీన్ని పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. నేనైతే ప్రతిసారి ఎల్ స్కేల్ తీసుకుంటానండి, మీరు కూడా ట్రై చేయండి ఎల్ స్కేల్ తీసుకుంటానికి, ఓకేనా? ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని కట్ చేసుకోవాలి. చేసేసుకుని సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది కదా. ఈ పదకొండు ఇంచుల వరకు తీసుకోండి, పొడుగు సరిపోతుంది పదకొండు ఇంచులు. ఇలా స్ట్రేట్గా పదకొండున్నరకి మార్కింగ్ వేసేసేయండి ఇలా నీట్గా. తర్వాత ఇక్కడ వచ్చేసి రెండున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా నీట్గా పెట్టేసుకోండి, ఎక్కువ తక్కువ పెట్టుకోకండి. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఎందుకంటే నేను బాడీ మీద నుంచి తీసుకుంటున్నాను కదా, బ్లౌజ్ మీద నుంచి తీసుకుంటున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది వదలాలి. పైన పావు ఇంచు, కింద పావు ఇంచు ఖర్చు. సో నాకైతే అక్కడ కూడా రెండున్నర వచ్చింది. మిడిల్లో మనకి షేప్ దగ్గర పావు తక్కువ అంటే రెండు పావు వచ్చింది. అయితే ఇక్కడ నువ్వు మీరు అబ్జర్వ్ చేశారా, ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా రెండున్నర వచ్చింది, సైడ్ జాయింట్ వైపు కూడా రెండున్నర వచ్చింది. అప్పుడు మీరు ఏం చేయాలి, ఉక్సు పట్టి వైపుకి చిన్న టక్ ఇచ్చుకోవాలి, ఓకేనా? మారిపోతాయి కదా, అటు ఇటు పడ్డాయంటే మనకి షేప్ అనేది బాగా రాదు. ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నా దగ్గర ఇంకా క్లాత్ ఉంది కాబట్టి ఇంకొక లేయర్ కట్ చేస్తున్నానండి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ సరిపోతుంది. సో ఫైనల్గా అయితే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఫస్ట్ అయితే రెండు బార్డర్స్ వచ్చినాయి. ఆ రెండు బార్డర్స్ సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఉంటే ఆ ఎక్కువ ఉన్నది హ్యాండ్గా తీసుకోవాలి, తక్కువ ఉన్నది హ్యాండ్ కింద తీసుకోకూడదు.
ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా
దానికి వచ్చేసి
హ్యాండ్ ఫస్ట్ పెట్టేసుకోండి. కరెక్ట్గా హ్యాండ్ పెట్టేసుకోండి.
నేను ఏం
తర్వాత వచ్చేసి బుటాస్ చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయి లేవా. నాకైతే కరెక్ట్గానే ఉన్నాయి. ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి, క్రాస్గా ఉన్న వైపుకి క్రాస్ క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ కుట్టేసరికి మనకి పోగులు బయటకు రావడాలు అవి ఏమి ఉండవు కదా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే,
ప్లేట్ తీయవా?
ఇక్కడ కూడా అంతే. అయిపోయింది ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదండి డీప్ నెక్ వస్తే ఎలాగా, హై నెక్ వస్తే ఎలాగా. అందరు కస్టమర్లు వస్తారండి నేను చెప్పినట్టు కట్ చేస్తే. Thank you.